పోతన మహాశయునకు వందనాలు. పోతన భాగవతం నుంచి రామాయణంలోని యుద్ధకాండలో మొదటి వీడియోలో 2 పద్యాలు విన్నాము. శ్రీరాముడు వాలిని చంపినటువంటి వైనము, అలాగే సీత అన్వేషణ కోసము హనుమంతుని నియమించిన వైనము. ఇప్పుడు రెండవ వీడియోలో మిగిలిన మరొక 2 పద్యాలు విందాము. ఆ తర్వాత ఇంకా కొన్ని పద్యాలు. అలవాటు కలిమి మారుతి లలితామిత లాఘవమునా లంఘించెను లంఘించెను శైవలిని గణ సంబంధిన్ జలపూరిత ధరణీ గగన సంధిన్ గంధిన్ సంధిన్ గంధిన్ సంధిన్ గంధిన్. ఈ పద్యం యొక్క భావం, బాలుడిగా సూర్యుని వద్దకే ఎగిరి మింగబోయిన అలవాటు ఉండడంతో బాలుకి నదులు అన్నింటికీ బంధువు, భూమికి ఆకాశానికి సాధనమైన నీటితో నిండి ఉండేది అయినటువంటి సముద్రాన్ని మిక్కిలి నేర్పుతో దాటాడు. ఆ విధంగా సముద్రాన్ని దాటి సీతను కనుగొని హనుమంతుడు వెనుకకు వస్తూ అక్షకుమారుడు మున్నగు రాక్షసులను సంహరించాడు.
సముదగ్రత అనిలసుతుండు అమరాహిత దతవాల హస్తాగ్నుల భస్మము చేసే నిరాతంకన్ నిరాతంకన్ సముదాసుర సుభట విగత శంకన్ లంకన్ విగత శంకన్ లంకన్. వాయుపుత్రుడైన హనుమంతుడి తోక రాక్షసులు అంటించారు. ఆ తోక మంటలతోనే రాక్షస సైనికుల రక్షణలో ఉన్న ఆ లంకా నగరాన్ని హనుమంతుడు కాల్చివేశాడు. ఈ విధంగా లంకను కాల్చి వెనుకకు వచ్చి హనుమంతుడు సీత వృత్తాంతం చెప్పగా విని రామచంద్రుడు వానర సైన్యాలతో రావణాసురుడి మీదకు దాడికి బయలుదేరాడు.
బహురత్ననిధిగా ప్రసిద్ధమైనది, భీకరమైన చేపలు మొసళ్ళు తిమింగలాలతో దాటరానిది, ఆకాశానికి ఎగిసిపడే అలలు కలది, నీటి తుంపరలతో ఆకాశపు అవధులు తాకేది, గంభీరమైన హోరు కలది అయినటువంటి ఆ లవణ సముద్రాన్ని దగ్గరగా ఆ రామరాజశ్రేష్ఠుడు చూశాడు. తనకు దారి ఇవ్వమని సముద్రుడిని కోరాడు. కానీ సముద్రుడు దారి ఇవ్వకపోవడంతో రాముడి కోపము పెరిగిపోయింది. రాముడి కోపము పెరిగిపోయింది. చిరునవ్వుతో కళ్ళు చెలింపచేసి ధనుర్బాణాలను తీసుకున్న మాత్రం చేతనే సాగరం ఎగిరిపోయి నత్తగుల్లలు, నాచులు, ఆల్చిప్పలు, మట్టపేళ్లలు బయటపడి నీరు పడినట్లు మారిపోయింది సముద్రం. అలా ఆపద పాలైన సముద్రుడు నదులతో కలిసి రూపు ధరించి వచ్చి శ్రీరాముని పాదాలను శరణు వేడాడు. అనేక విధాల స్తోత్రం చేశాడు. కట్టుము సేతువు లంకన్ చుట్టుము నీ బాణవహ్ని నీ బాణవహ్ని సురవైరితలల్ కొట్టుము నేలంబడ కొట్టుము నేలంబడ చేపట్టుము నీ అబలన్ చేపట్టుము నీ అబలన్ అధిక భాగ్య ప్రబలన్ ప్రబలన్. ఓ రామా, వంతెన కట్టు, లంకానగరం చుట్టుముట్టు, నీ బాణాగ్నితో రావణుని తలలు నేల రాలగొట్టు, మంగళకరంగా నీ భార్యను చేపట్టు అని తన సహకారాన్ని తెలియచేశాడు సముద్రుడు. హరికి మామనగుదు అటమీద శ్రీదేవి తండ్రి ఊరకేలతా గడింప కట్టగట్టి దాటు దాటు కమలాప్తకుల నాథ నీ యశోలతలకు నెలవు కాగా నీ యశోలతలకు నెలవు కాగా.
విష్ణువుకి పిల్లనిచ్చిన వానిని, ఆ పైన లక్ష్మీదేవి తండ్రిని నేను. శ్రీరామ, నీ యొక్క కీర్తి అతిశయించేటట్లుగా వారధిని నిర్మించి దాటు. అనవసరంగా నన్ను ఎందుకు నిర్బంధించడము అని సముద్రుడు మనవి చేసుకున్నాడు. శ్రీరాముడు ఇలా అన్నాడు, సరే ఇక వెళ్ళు, ఇదివరకులాగే ఉండు అని పంపివేశాడు. అప్పుడు ఏమైందో మూడవ వీడియోలో విందాం. ఇంతవరకు కొన్ని పద్యాలు ఈ రెండవ వీడియోలో విందాము. ఈ వీడియో 7 నిమిషాలు సమయం పట్టింది. మిగతా పద్యాలను మిగిలిన వీడియోలో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సదా కళాసేవలో భక్తి మార్గంలో Varanasi Pavan Kumar, Facebook ID singer anchor Pavan. Gannavarapu Prasad గారు ఈ పోస్ట్ను అందించారు. వారికి ధన్యవాదాలు, నమస్కారాలు.